నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన 134వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఏడీపీఎస్, బీజేపీ, టీడీపీ, జనసేన, ఎంఆర్పీఎస్ నాయకులు మరియు ఎస్ఐ సుమన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏడీపీఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిజమాల ప్రసాద్ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించడానికి కృషి చేసినటువంటి మాజీ సర్పంచ్ పత్తూరి సరోజా దంపతులను సన్మానించారు.
పెంచలయ్య గారు, కన్నా గారు, పెంచలయ్య గారు.
ప్రపంచవ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు దండలేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎంతో ఘనమైన నాయకుడిగా కీర్తిస్తూ ఎన్నో జయంతులు, వర్ధంతులు యూనివర్సిటీల్లో ప్రపంచంలో 150 ఐక్యరాజ్య సమితి సభ్యత్వం ఉన్న దేశాల్లో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతులు జరుపుతున్నాయంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఈ దేశంలో నుంచి ప్రపంచవ్యాప్తంగా విశ్వమానవుడిగా ఎదిగాడు. ఆయన విశ్వమానవుడు కావడం వెనక ఆయన ఏ కులంలో అంటరాని కులంలో పుట్టాడో, ఆ కులం వెలివేతలకు గురయ్యాడో, చదువుకు దూరం చేశారు, ఎన్నో రకాలుగా అవమానాలకు, బాధలకు, హింసలకు గురైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ కులాన్ని, మతాన్ని మొత్తాన్ని ఆయన ద్వేషించి కేవలం చదువుతోనే, జ్ఞానంతోనే ఈరోజు ప్రపంచంలో విశ్వ మానవుడిగా ఎదిగాడు. ఈరోజు మనం అంబేద్కర్ పండుగ వచ్చిందంటే, అంబేద్కర్ జయంతి వచ్చిందంటే కొత్త బట్టలు వేసుకొని అంబేద్కర్ విగ్రహాలు దండలు వేసుకొని ఆ రోజు పండుగ జరుపుకుంటా పోతున్నాం. అయితే మనం చేయాల్సింది ఆయన విగ్రహాలు దండలు కాదు, ఆయన యొక్క ఫోటోకు పూజలు చేయడం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో మనల్ని ఏం చేయమన్నాడు, ఆయన మన కోసం ఏం కోరుకున్నాడు, అసలు ఆయన ఎవరు, ఆయన యొక్క సిద్ధాంతం ఈరోజు ఈ దేశాన్ని నడిపిస్తా ఉంది. కాబట్టి మనం ఆ సిద్ధాంతం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో రెండే రెండు సిద్ధాంతాలు నడుస్తా ఉన్నాయి. ఒకటి, మనుషులంతా ఒకటి కాదు, రెండోది మనుషులంతా ఒకటేనది. ఈ రోజు జరుగుతున్న యుద్ధం అంతా, దేశమంతా జరుగుతున్న యుద్ధం ఏంటంటే మనుషులంతా ఒకటే కాదు అనే సిద్ధాంతానికి, మనుషులంతా ఒకటే అనే సిద్ధాంతానికి ఒక యుద్ధం జరుగుతా ఉంది. ఈ భావజాలమైనటువంటి ఈ యుద్ధం అది అంతర్లీనంగా కనపడకుండా ఈ రోజు దళితుల మీద, మైనార్టీల మీద, క్రిస్టియన్ల మీద ఆ యొక్క విశ్వరూపాన్ని చూపిస్తూ మనల్ని, మన యొక్క శక్తిని మనల్ని నిర్వీర్యం చేసే పనికి ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ తెగబడి దాడులు చేస్తూ మన యొక్క ఆత్మధైర్యాన్ని, మన యొక్క మనోధైర్యాన్ని, దళితుల బోధన యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళు దాడులు చేస్తా ఉన్నారు. దీనంతా తిప్పికొట్టాలంటే మనుషులంతా ఒకటే అని చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా రాజ్యాంగాన్ని, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయాల్సిన అవసరం పరిపాలకులకు ఉంది. కాబట్టి ఈరోజు ఏ అక్షరాన్ని చేతపట్టుకొని ఈ దేశంలో మెజారిటీ వర్గం మరి కింది కులస్తుల్ని అణచివేస్తున్నారు, దోషేస్తున్నారు. మనం కూడా అదే అక్షరంతో, అదే జ్ఞానంతో, మనం అంబేద్కర్ సైద్ధాంతిక జ్ఞానంతో మనం ముందుకు పోవాలి. శత్రువు ఎవరో మనం కనిపెట్టాలి, శత్రువుకి ఎదురు మనం నిలబడాలి, యుద్ధం చేయాలి. ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు లేదా మైనార్టీ మతాలు ఎవరైనా కానీ, పీడిత కులాల వారు, పీడిత కులాల మతాల వారు ఐక్యమై బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి బహుజన థియరీని, లిబరేషన్ థియరీని, పొలిటికల్ థియరీని మనం అందుకోవాలా. పీడిత కులాలంటే సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, మాల, మాదిగ, యానాది, జోగి, జంగం, వీళ్ళంతా పీడిత కులాలు ఒకటి కావాలి. అలాగే ఈ దేశంలో మైనార్టీలు ఉన్నటువంటి క్రిస్టియన్లు, ముస్లింలు లేదా బౌద్ధులు వీళ్ళంతా ఒక శక్తిగా ఏర్పడి ఈ మైనార్టీ మతాలు, ఈ అణగారిన కులాలు రెండు ఏకమయ్యి అంబేద్కర్ అందించినటువంటి పొలిటికల్ థియరీ, బహుజన్ థియరీని, లిబరేషన్ థియరీని మనం ముందుకు తీసుకొని పోయి రాజ్యాధికారంలో మనం వాటా సంపాదించుకొని మన యొక్క శక్తిని, మన యొక్క రాజ్యాధికారాన్ని సాధించుకునే క్రమంలో మనం అంబేద్కర్ బాటలో ముందుకు నడవాలని ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటూ.
కేంద్ర ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గ ప్రజలకు అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టింది. ఇవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా జరిగేటువంటి కార్యక్రమాలు. ఈరోజు అంత్యోదయ కార్యక్రమం చిట్ట చివరి వరకు కూడా ఈ యొక్క స్కీమ్స్ అందాలనేటువంటి ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014 నుంచి ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అది విజయవంతమైంది. దాంట్లో భాగంగానే గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ప్రతి వ్యక్తికి 5 కేజీల బియ్యం ఇచ్చడం కావచ్చు, విధంగా PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద పేద బడుగు బలహీన అందరికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, తాగేదానికి జలజీవన్ మిషన్ గుండా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా మనకి రైతాంగానికి కిసాన్ సమ్మాన్ నిధి కార్యక్రమం కావచ్చు, జన్ధన్ అకౌంట్లో ఎవరైతే పేద బడుగు బలహీన వర్గ ప్రజలకి గతంలో బ్యాంకులకు పోయే పరిస్థితి లేనప్పుడు అది కూడా బ్యాంకులకు అందరూ కూడా పంపించాలనే ఉద్దేశంతో జన్ధన్ కార్యక్రమం కావచ్చు, స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం కావచ్చు, దాంట్లో భాగంగానే మరుగుదొడ్ల నిర్మాణం కోసం 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కావచ్చు. ఇవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆశయాలకు అనుగుణంగానే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఈరోజు పేద బడుగు బలహీన అందరికి ఉపయోగపడతా ఉన్నాయి. అందరికీ తెలిసినటువంటి విషయం. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కార్యక్రమంలో ఒక భాగంగా ఒక మాట అన్నారు. ఈ రోజు నేను భారత ప్రధానమంత్రి నేను ఉన్నానంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క పెట్టేటువంటి బిచ్చ అని చెప్పి ఆ రోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ యొక్క ఏదైతే వర్డ్ అన్నారో, మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల భారతీయ జనతా పార్టీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, వాళ్ళ పట్ల ఎంత విశ్వాసం, ఎంత గౌరవం ఉందో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఒక ముఖ్య నాయకుడు ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని అదేదో ఈ మాట మాటగా చూపిస్తూ హేళన చేసేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే కాదు, గతంలో ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బతుకున్నప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు ఆ రోజు ఆయన అనేక విధాలుగా అవమానపరిచారు. అవన్నీ కూడా మనకి చరిత్ర మనకు చెప్తా ఉంది, అన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉండబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి గౌరవప్రదమైనటువంటి అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. వాటిలో భాగంగా మనకి పంచతీర్థ ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు భారత ప్రధాని నరేంద్ర మోడీ 2014లో.
బహుజన నాయకుడు, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతలో పరోపకారం చేయాలి అనేటువంటి తత్వం వాళ్ళు ఏర్పాటు చేయడం కోసం. అదేవిధంగా ప్రతి సంవత్సరం 2 సార్లు మనం ఇక్కడ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరికైతే అత్యవసర పరిస్థితుల్లో రక్తం అవసరం అవుతుందో ఆ వాళ్ళకి ఈ రక్తాన్ని అందజేసి వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో తీసుకోవడం అనేది ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈరోజు బహుశా ఒక 80 యూనిట్లు రక్తాన్ని మేము Indian Red Cross Society Nellore sub branch వారికి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యువతలో కొంచెం ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చి ఇంకా పెంచాలనే ఉద్దేశం ఒకటి. ఇక్కడ ఏదైతే అవసరం ఉందో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏదైతే మన బ్లడ్ క్యాంప్ కానివ్వండి, తర్వాత డ్రాప్ అవుట్స్ని కానివ్వండి, బోర్డులు కానివ్వండి, అదేవిధంగా మెడికల్ ఏదైతే అవసరం అవుతున్నాయో విద్యా వైద్యం, ఈ రెండింటి మీద Indian Red Cross Society Kaluvai sub branch పనిచేస్తూ ఉంది. ఆ భాగంగా కలువాయి యువత, అదేవిధంగా ఈ దళిత నాయకులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు మా యొక్క సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నారు. ఆత్మకు అంబేద్కర్ గారు ఫస్ట్ చదువుకోవాలి, ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. గతం గురించి చదువుకోకుండా ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు ఆ స్థాయికి, ఆయన ఎన్నో కష్టాలు నష్టాలు పడి ఆ స్థాయికి చేరుకున్నారు. మనం కూడా చదువు మీద దృష్టి పెట్టాలి. ఈ మధ్య కాలంలో మనోళ్ళు చదువురా అంటే బంగాకు, సిగరెట్, బీడీలు అవి తాగుతున్నారు. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా విన్నపం ఏంటంటే చదువుకోవాలా. ఈరోజు మోడీ గారు కూడా, బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారు కూడా అంబేద్కర్ అనుసరించి చేస్తున్నారు. అంబేద్కర్ పరిపాలన విధానాన్ని మోడీ గారు అమలు చేస్తున్నారు.